విజయనగరంలో దొంగలు ఎక్కువయ్యారు. రోజుకొక్క ఇంటిలో దొంగతనం చేయసాగారు. Tenali Ramalinga ఏదో ఒకరోజు తన ఇంట్లో కూడా దొంగలు పడతారేమో అని ముందే ఊహించాడు. ఒక తేలు నాకు తెచ్చి అగ్గిపెట్టెలో పెట్టి గూటిలో పెట్టాడు. తన భార్యకు ఏం చేయాలో ఏం చెప్పాలో ముందే చెప్పాడు. ఒకరోజు చీకటి పడ్డాక ఒక దొంగ ఇంటిలోకి దూరాడు. ఆ విషయాన్ని పసిగట్టిన రామలింగడు, ఏమే ఏమే మొన్న కొన్న బంగారు ఉంగరం ఇనుప పెట్టెలో దాచావా లేదా అని గట్టిగా అడిగాడు. లేదండి, గూటిలో అగ్గిపెట్టెలో ఉంది, పొద్దున్నే దాచిపెడతాలే అంది ఆమె. దొంగ అదంతా విన్నాడు. సంతోషంగా చప్పుడు చేయకుండా గూటికాడికి పోయాడు. అగ్గిపెట్టె తెరిచి ఉంగరం కోసమని లోపలికి ఏలు పెట్టాడు. అంతే, తేలు కస్సున ఆ దొంగను కుట్టింది. ఆ దొంగ నొప్పికి తట్టుకోలేక అమ్మా అబ్బా అమ్మా అబ్బా అని అరవడం మొదలుపెట్టాడు. ఆ అరుపులకు చుట్టుపక్కల జనాలంతా లేచారు. దొంగని పట్టేశారు.